Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా రైతులకి సంబంధించి రైతుల ఖాతాల్లో అయితే అమౌంట్ అయితే పడబోతోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా రైతులకు భారీ శుభవార్త అయితే చెప్పింది గవర్నమెంట్. దీనికి సంబంధించి ఈ రోజు నుంచే అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక అన్నదాతలకు అదిరిపోయే శుభవార్త ఏంటని అనుకుంటే ఇక బ్యాంక్ అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. దీంతో చాలా మంది రైతులకు అయితే ఊరట అనేది లభిస్తోందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ప్రభుత్వం ఏ డబ్బులను రైతులకు అందిస్తోంది అన్న విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా రైతుల కోసం ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడు కరువు సహాయాన్ని అయితే ఏపీ ప్రభుత్వం తాజాగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో అయితే జమ చేస్తోంది. అంతేకాకుండా మిచౌంగ్ తుఫాన్ పంట నష్ట పరిహారాన్ని కూడా శనివారం నుంచి రైతుల ఖాతాల్లో ప్రభుత్వం జమ చేయనుంది. అలాగే ప్రభుత్వం దాదాపుగా పదకొండు పాయింట్ ఐదు ఏడు లక్షల మందికి ఒక వెయ్యి రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లయితే అందించనుంది. ఖరీఫ్ రైతులకు గాను ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు లభిస్తాయి. ఇక మిచౌంగ్ బాధితులకు నాలుగు వందల నలభై రెండు కోట్ల సహాయం అయితే చేయనుంది. దీనివల్ల పంట నష్టం జరిగిన రైతులకు ఇక ఊరట అనేది లభించవచ్చని చెప్పుకోవచ్చు. అలాగే ఎన్నికల సంఘం ఈసీ ఆంక్షలు సడలించడంతో ప్రభుత్వం ఇప్పటికే ఆసరా, విద్యదీవెన నిధులనైతే లబ్ధిదారుల ఖాతాల్లో అయితే జమ చేసింది. ఇక దీనివల్ల ఇప్పటికే విద్యార్థులకు అటు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఊరటైతే లభిస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక జగన్ సర్కారు చేయూత డబ్బులను కూడా మహిళల ఖాతాల్లో అయితే జమ చేయనుంది. ఇక త్వరలోనే ఈ మొత్తం కూడా లభించనుంది. ఇదే జరిగితే మహిళలకు చాలా ఊరట అనేది లభిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. కాగా ఇక ఈ డబ్బులు ఎప్పుడో రావాల్సి ఉంది, కానీ వాయిదా పడుతూ వస్తుంది. ఎటకేలకు ఇంకొన్ని రోజుల్లో అయితే ఈ చేయూతకి సంబంధించిన డబ్బులు అయితే మహిళల ఖాతాల్లో అయితే పడబోతున్నాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక ఏదైతే రైతులకు PM kisan స్కీమ్ కింద కూడా డబ్బులు అయితే రానున్నాయి. అవి ఏ విడతకి సంబంధించిన చూసినట్లయితే ముఖ్యంగా పదిహేడవ విడత కింద రెండు వేలు అయితే లభించనున్నాయి. ఇక జూన్ నెలలో లేదా జూలై నెల తొలి వారంలో అయితే ఈ డబ్బులు అయితే లభించనున్నాయని మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. అంతేకాకుండా మోదీ ప్రభుత్వం ఇప్పటికే పదహారు విడతల డబ్బులను అయితే రైతుల బ్యాంక్ ఖాతాల్లో అయితే జమ చేసింది. అంటే ముప్పై రెండు వేల డబ్బులు అయితే వచ్చాయి. ఇక ఇప్పుడు కూడా రెండు వేలు వేస్తే మొత్తంగా చూసినట్లయితే ముప్పై నాలుగు వేల రూపాయల డబ్బులు అయితే వచ్చినట్లయితే అవుతుంది. అంతేకాకుండా ఎప్పుడైతే ఇక PM kisan డబ్బులు పొందాలని భావించేవారు మాత్రం ముఖ్యంగా చూసినట్లయితే ఈ విషయం ఒక విషయం అయితే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అది ఏంటని చూసినట్లయితే కేవైసీ అప్డేట్ అయితే చేయించుకోవాలి. అలాగే అప్పుడే ఈ రెండు వేలు డబ్బులు బ్యాంక్ ఖాతాలోకి అనేది వస్తుంది. ఎప్పుడైతే మీరు కేవైసీ చేయించుకున్న నేపథ్యంలోనే ఈ మొత్తంలో ఏదైతే రెండు వేల రూపాయలు అయితే మీకు క్రెడిట్ అవడం అనేది జరుగుతుంది. లేదంటే కనుక రాకపోవచ్చు. అందువల్ల మీరు తప్పకుండా ఈ కేవైసీని అయితే చేయించుకొని వాళ్ళు అన్నట్టుగా మనకైతే ముఖ్యంగా మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. చూసారు కదా, ఇదైతే రైతులకు సంబంధించి. అలాగే విడత డబ్బులను అయితే రైతుల బ్యాంక్ ఖాతాల్లో అయితే జమ చేసింది. ఇక ముప్పై రెండు వేల రూపాయలు అయితే ప్రస్తుతం అయితే పడిన నేపథ్యంలో ఇంకో రెండు వేల రూపాయలు అయితే కేంద్రం తరపు నుంచి కూడా మనకి కిసాన్ సమ్మాన్ నిధిని సంబంధించి ఏడవ విడత డబ్బులు అయితే పడబోతున్నాయి. అలాగే ప్రస్తుతం అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యా దీవెనకి సంబంధించి, అలాగే మహిళలకు, డ్వాక్రా మహిళలకి సంబంధించి ఆసరా అమౌంట్ను కూడా మనకైతే విడుదల చేయడం అనేది జరిగింది. వాళ్ళ ఖాతాలో అయితే ఆల్రెడీ క్రెడిట్ అయినవి. మిగిలిన అమౌంట్ ఏది అని చూసినట్లయితే మనకి ముఖ్యంగా చేయూత పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రావాల్సి ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా ఇక త్వరలోనే రెండు మూడు రోజుల్లో అయితే రాబోతున్నట్లుగా మనకైతే సమాచారం అయితే ఈ విధంగా ఉంది. ఇక మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో కనుక నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మీ మొబైల్లో నోటిఫికేషన్ అయితే పొందవచ్చు. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.